హాయ్ అండి అందరికీ, కొన్ని ఫ్లిప్కార్ట్ నుండి అయితే ఆర్డర్స్ వచ్చాయండి. చాలా బాగున్నాయి క్లాత్ కానీ డ్రెస్ కానీ న్యూ మోడల్ చాలా చాలా బాగున్నాయండి. చూసేద్దాం రండి రండి. సిజర్తో కట్ చేస్తుంది ఇంక డ్రెస్ కట్ అయిపోతుందేమో అని చాలా టెన్షన్ వేసింది, అందుకోసం ఆపేసి ఇంక చేతితో అయితే తీసేసాను. డ్రెస్ క్వాలిటీ అయితే కాస్ట్ తగ్గట్టుందండి, చాలా బాగుంది డ్రెస్ అయితే. ఈ డ్రెస్ చూసాక దీని కాస్ట్ ఎంతో మీరు గెస్ట్ చేసి నాకు కామెంట్ చేయండి. లాస్ట్లో అయితే మెన్షన్ చేస్తాను. క్లాత్ అయితే చాలా స్మూత్గా మెత్తగా చాలా బాగుందండి. ఇప్పుడు సమ్మర్ వస్తుంది కదా, చాలా బాగుంటుంది ఈ డ్రెస్ అయితే. ఎంతమందికి కలర్ కాంబినేషన్ డ్రెస్సెస్ అంటే ఇష్టం అనేది అయితే కామెంట్ చేయండి. చాలా బాగుంది కదా డ్రెస్ అయితే. బార్డర్ అయితే చాలా మంచి వర్క్తో ఇచ్చాడండి. నెక్ కూడా నెక్ ఫినిషింగ్ కానీ హ్యాండ్ వర్క్ హ్యాండ్ వర్క్ చూడండి ఎంత బాగుందో. జిగ్ జాగ్ ఇచ్చి అయితే చాలా నెక్ దగ్గర ఎలా వర్క్ ఇచ్చాడో అలానే హ్యాండ్స్ కూడా అదే వర్క్ అయితే ఇచ్చారండి. చాలా బాగుంది. నెక్ చూడండి ఇలా ఫినిషింగ్ అయితే ఇచ్చి ఇక్కడ చిన్న హుక్నైతే ఇచ్చాడండి. చాలా బాగుంది చూడండి. ఇంక బార్డర్ అయితే ఇలా ఇచ్చాడు, మనకి కటింగ్ అవ్వకుండా నీట్గా అయితే ఇచ్చాడు. డ్రెస్ ప్యాంట్ కూడా చాలా బాగుందండి. ప్యాంట్ కూడా ఇప్పుడు ట్రెండింగ్లో ఉండే ప్యాజా టైప్ అయితే ఇచ్చాడు ప్యాంటు. అలానే ఇక్కడ ఎలాస్టిక్ కూడా ఇచ్చాడండి నడుము దగ్గర. ఇప్పుడు మాక్సిమం ప్యాంట్స్ అందరూ లెగ్గిన్స్ కంటే ప్యాజాలు ఎక్కువ వేస్తున్నారు కదండి, ఆ మోడల్లో అయితే ఇచ్చాడు. దగ్గర ఎలాస్టిక్ ఇచ్చాడండి. ఇంకా కాల్ దగ్గర అయితే మనకి టాప్కి ఎలాంటి వర్క్ ఇచ్చాడో అలాగే ఫినిషింగ్ అయితే ఇచ్చాడు. చాలా బాగుంది. టాప్లో చూడండి లాస్ట్లో అయితే ఇచ్చాడు కదా ఫినిషింగ్ బార్డర్ లాగా, అలానే ప్యాంట్ కూడా చివరైతే ఇచ్చాడండి. ప్యాంట్ క్లాత్ కూడా మెత్తగా చాలా స్మూత్గా ఉందండి. అలానే దుప్పటి చున్నీ కూడా చాలా పెద్దగా ఇచ్చాడండి. చున్నీ కూడా బాగా వచ్చింది, స్మూత్గా ఉంది. ఒకసారి ఉతికినట్టయితే క్లాత్ చాలా బాగుంటుంది. మీకు ఎలా అనిపించింది అనేది అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ అయితే ఇంకో స్మూత్ డ్రెస్ అయితే వీడియోని అయితే పోస్ట్ చేస్తాను. అది కూడా సమ్మర్కి చాలా బాగుంటుంది. డ్రెస్ కాస్ట్ అయితే సిక్స్ ఎయిటీ నైన్ అండి. చాలా బాగుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.